Iconic star Allu Arjun గారి పుష్ప టూ సినిమా ఆరు రోజుల్లో అరుపులు పుట్టించిందంటే అర్థం చేసుకోండి మరి బాక్స్ ఆఫీస్కి బద్దలైపోయింది. ఇంకా చూసుకోండి, దాదాపు అయితే వెయ్యి కోట్ల మార్క్ని ఫాస్టెస్ట్ వెయ్యి కోట్లు కొట్టిన సినిమాగా చరిత్రకెక్కింది. బాహుబలి పేరిట ఉన్న పది రోజుల రికార్డ్ని ఇప్పుడు ఆరు రోజులకు కుదించేసింది. సో ఇదే విధంగా చూసుకుంటే రికార్డులు ఎన్ని లేచిపోతాయో మరి నాకైతే అసలు అర్థం కావట్లేదు, మీ ఇమాజిన్కే వదిలేస్తున్నా. ఇక చిట్ట చివరిగా ఏమిటంటే పుష్ప టూ సినిమాలో క్లైమాక్స్లో వచ్చే ఆ చేయి కాలిన వ్యక్తి ఎవరు, ఆ కండువా కట్టుకున్న వ్యక్తి ఎవరు అనగా చాలామంది విజయ్ దేవరకొండ అనుకున్నారు. కానీ కాదండి, అక్కడ ఉంది షెకావత్. సో షెకావత్ ఎందుకంటే ఆ గొడవ నుంచి కాలిపోయినాక బయటకు వస్తాడు, వచ్చినాక పుష్ప మీద ప్లాన్ వేస్తాడు చంపాలని చెప్పి. అదే ప్లానే అందుకే మెయిన్ విలన్ని షెకావత్ చేశారు. షెకావత్ చనిపోలేదు, అస్సలు చావలేదు. షెకావతే లాస్ట్లో వచ్చేది. కావాలంటే ప్రూఫ్గా మీరు క్లైమాక్స్ చూడండి, ఆ చేయి కాలినట్టుగా ఉంటుంది, గమనించారా? సో వెయ్యి కోట్లు రప్ప రప్ప.